ఉమ్మడి విశాఖ జిల్లాలో టీడీపీ సీనియర్లకు సీటు టెన్షన్ పట్టుకుంది. సీట్ల సర్దుబాటు ఎక్కడ తమ కొంప ముంచుతుందోనని సీనియర్లు హడలిపోతున్నారు. కొందరు మాజీ మంత్రులకు కూడా సీటుపై క్లారిటీ రావడం లేదు. మాజీ మంత్రులు అయ్యన్న, గంటా, బండారుకు కూడా సీట్లపై పూర్తి క్లారిటీ రావడం లేదు. భీమిలి నుంచి మరోసారి పోటీ అని గంటా అంటున్నా ఆ సీటును జనసేన నేత వంశీ ఆశిస్తున్నారు. దీంతో గంటాను చీపురుపల్లిలో బొత్సపై పోటీకి దింపుతారన్న ప్రచారం కూడా సాగుతోంది. ఇటు దక్షిణలో మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ సీటుకు జనసేన గండి కొట్టేలా కనిపిస్తోంది. మాజీ ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ ఎక్కడ పోటీ అన్న దానిపై కూడా స్పష్టత లేదు. పొత్తులో భాగంగా వైజాగ్ ఎంపీ సీటు బీజేపీకి వెళ్తుందని అంటున్నారు. బాలయ్య చిన్నల్లుడు శ్రీభరత్ కు మరోసారి ఛాన్స్ వస్తుందా లేదా అన్నది చూడాలి. ఆయన్ను రాజమండ్రి షిఫ్ట్ చేస్తారన్న ప్రచారం కూడా ఉంది. అనకాపల్లి ఎంపీ సీటుపై జనసేన నేతలు కొణతాల నాగబాబు కన్నేశారు. పెందుర్తిలో మాజీ మంత్రి బండారుకు కూడా సీటు టెన్షన్ తప్పడం లేదు. ఇక్కడ మాజీ ఎమ్మెల్యే జనసేన నేత పంచకర్ల సీట్ ఆశిస్తున్నారు.